కేంద్ర రవాణా మంత్రి nitin gadkari కీలక ప్రకటన చేశారు. ప్రస్తుత టోల్ వ్యవస్థను రద్దు చేయనున్నట్లు చెప్పారు. త్వరలోనే శాటిలైట్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించారు. ఇకపై ఎంత దూరం ప్రయాణిస్తే అంతే టోల్ వసూలు చేసేలా కొత్త విధానాన్ని తీసుకురాబోతున్నారు. ముందుగా ఎంపిక చేసిన జాతీయ రహదారులపై ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తారు. ప్రయోగాత్మకంగా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారిత టోల్ వసూలు విధానాన్ని ప్రాథమికంగా అమలు చేయాలని రహదారి మంత్రిత్వ శాఖ నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి nitin gadkari తెలియజేశారు. కర్ణాటకలోని ఎన్హెచ్ టూ సెవెంటీ ఫైవ్లోని బెంగళూరు మైసూర్ సెక్షన్, హర్యానాలోని ఎన్హెచ్ సెవెన్ not నైన్లోని పానిపట్ హిసార్ సెక్షన్లో జీఎన్ఎస్ఎస్ ఆధారిత టోల్ వసూలు వ్యవస్థను పైలట్ ప్రాజెక్టుగా తీసుకురాబోతుంది. లోక్సభలో కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రి nitin gadkari ఈ మేరకు లిఖితపూర్వక సమాధానంతో వెల్లడించారు. వీటి ఫలితాల ఆధారంగా దేశంలో మిగతా రహదారులపై ఈ విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు. ఈ విధానం వల్ల వాహనదారులకు అదనపు టోల్ భారం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.